ఇప్పుడు ప్రస్తుతం ఉన్న క్రైస్తవ కుటుంబంలో ఉన్న తల్లులకు కానీ కుటుంబాలకు కానీ మీరు ఇచ్చే సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే అవి కూడా కొద్దిగా పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
క్రైస్తవ తల్లులకు ఈ కాలంలో ఈ తరానికి మీరేం చెప్తారు అంటే, తల్లులు కూడా మీరు పిల్లల్ని చక్కగా దేవుని మార్గాల్లో నడిపిస్తే మీరు వాళ్ళ యవన కాలానికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఆ మార్గం నుండి తప్పిపోరు. వాళ్ళ ప్రవర్తన వాక్యాన్ని బట్టి, వాక్యంలో ఉంది కదా నూట పంతొమ్మిదో కీర్తనలో, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధి చేసుకుంటారు, నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకున్నట్టు చేతనే కదా అని. కాబట్టి వాక్యాన్ని నేర్పండి, వాక్యం రాసేటట్టుగా చూడండి, వాక్యం కంఠస్థం చేసేటట్టుగా చూడండి. వాళ్ళు ప్రార్థన చేసే, వాళ్ళు సొంతంగా ప్రార్థన చేసేటట్టు చూస్తే మరి వాళ్ళు ఎక్కడికి తొలగిపోరు. ఇప్పుడు మా సంఘంలో ఉన్నటువంటి యవనస్తులు కూడా మాకు చాలా గొప్ప భరోసా, వీళ్ళు చక్కని గొప్ప దైవజనులు అవుతారు అనేటువంటిది. వాళ్ళకి కొన్ని కొన్ని హాలిడేస్ వచ్చినప్పుడు ఒక వారం రోజులు గర్ల్స్ దగ్గర పెట్టుకుంటా, వాళ్ళకి డిసైపుల్షిప్ ట్రైనింగ్ చేస్తా. బాయ్స్ దగ్గర పెట్టుకొని వాళ్ళకి డిసైపుల్షిప్ ట్రైనింగ్ చేస్తాను. చక్కగా వాళ్ళు నేర్చుకోవాల్సిన విషయాలు నేర్చుకుంటా, ఆడపిల్లలు కూడా సొసైటీలో ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాలు వాళ్ళు కూడా ఏ విషయాల్లో తొందరపడకుండా ప్రతిదీ కూడా తల్లిదండ్రులకు చెప్పుకునే రీతిగా ఉండాలి. పిల్లల్ని అప్రిషియేట్ చేయాలి. వాళ్ళు ఏదైనా తప్పు చేసినప్పుడు వాళ్ళని గద్దించి ఎందుకు పనికొస్తారు మీరు, పనికి మాలిన వాళ్ళు, ఇలాంటి మాటలు మాట్లాడకుండా వాళ్ళని ఇంకా ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకొని వెళ్తే వాళ్ళు కూడా దేవుని యొక్క, ఎందుకంటే మన నోటి నుండి ఆశీర్వాద వచనాలే రావాలి కానీ శాపగ్రస్తమైన వచనాలు రాకూడదు. కాబట్టి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉండండి, వాళ్ళ ప్రవర్తన కనిపెడుతూ ఉండండి. మరి గుణవతి అయిన భార్య తన ఇంటి వారి నడతలు బాగుగా కనిపెట్టును అని ఉంది. మీ పిల్లల యొక్క నడతలు ఎలా ఉన్నాయి కనిపెట్టండి. దాన్ని బట్టి కూడా పిల్లల్ని జాగ్రత్తగా మనం చూడగలం. సెల్ ఫోన్స్ అవి దయచేసి వాళ్ళకి దూరంగా ఉండేటట్టు చూడండి. ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా సెల్ ఫోన్లు కావాలని మారాం చేస్తూ ఉంటారు. వాటికి దూరంగా ఉంచితే చాలా మంచిది. వాళ్ళు ఏం చూస్తున్నారు అనేటువంటిది అసలు లోకమంతా అరచేతిలోకి వచ్చేసింది. ఇప్పుడు మనం కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. వీధుల్లో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గాల్లో యవనస్తులు లేకుండాను మరణం మన కిటికీలు నెక్కుతున్నదంట. కాబట్టి మనం తెలివిగల స్త్రీలుగాను, రోధించి అంగలార్చి ప్రార్థన చేసే స్త్రీలుగాను మనం ఉండాలి. మనంతట మనం ప్రార్థనలకు రావటం, పిల్లల్ని ఇళ్ళ దగ్గర వదిలిపెట్టి రావటం అలా చేయకండి. పిల్లల్ని కూడా తీసుకొని మరి దేవుని సన్నిధానానికి రండి, కుటుంబ ప్రార్థనలు చేయండి, సమాధానంతో ఉండండి. మరి ఈ కాలంలో చూస్తే ఫ్యామిలీస్ కూడా మరి నువ్వెంత అంటే నువ్వెంత అనే భార్యాభర్తలు చాలా కొట్లాడుకుంటూ నేను బతకలేనా అని అన్నట్టు పిల్లల్ని వదిలేసి భర్తను వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. దయచేసి అలాంటి పనులు చెయ్యవద్దు. మనం క్రైస్తవులంగా మన సిలువ మనం మొయ్యాల్సిందే, భర్తకు లోబడాలి. ఒక రోజు కాకపోయినా ఒక రోజైనా వాక్యం లేకుండానే ప్రవర్తనను బట్టి వాళ్ళు రాబట్టవచ్చు అనే చెప్పబడతా ఉంది. కాబట్టి మనము ఒక మాదిరికరమైనటువంటి తల్లులుగా, మన పిల్లల్ని పెంచాలని. నేను చిన్నప్పటి నుంచి కూడా మా పిల్లలకి ఇవే మాటలు చెప్పేదాన్ని. ఒక మూడు విషయాలు బాగా నేర్పించాను. ఒకటి ఏంటంటే నెవర్ గివ్ అప్. చదువులే గాని ఏ పని చేసినా నాకు ఇదేమి నా వల్ల కావట్లేదు అని చెప్పి గివ్ అప్ చేయొద్దు, వదిలేయొద్దు. దేవుని సహాయంతో సమస్తము సాధ్యమే అవుతది. ఇప్పుడు మా పిల్లలు మా మమ్మీ నేర్పించిన విషయం అది సత్యం కదా అని ఇప్పుడు వాళ్ళు చెప్పగలుగుతున్నారు. రెండవది, దేవుని సేవ చేసినా, ఏ పని చేసినా, పరిచర్య చేసినా అది ఆసక్తితో చేయాలి. హోల్ హార్టెడ్ గా, పూర్ణ మనసుతో, పూర్ణ వివేకంతో, పూర్ణ జ్ఞానముతోటి, మరి పూర్ణ హృదయంతో ఆ పని చేయాలి. మూడవదిగా ఇతరులకు మాదిరికరంగా ఉండాలి. మన చదువులే కానీ, మన ప్రవర్తనే కానీ, మన కుటుంబమే కానీ. దేవుడు నాతో అదే చెప్పాడు, నువ్వు నీ కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళొద్దు, నేను ఒక మాదిరికరమైన కుటుంబంగా నేను చేస్తా అని చెప్పి దేవుని మాట విన్నాను. నేను నేర్చుకున్నాను కాబట్టి నేను మీకు కూడా చెప్పగలుగుతున్నాను. కష్టమే, కష్టమే, అవమానాలు, నిందలు అనుభవించటం కష్టమే, కానీ దేవుడు ఉన్నాడు, దేవుడు అవన్నీ చూస్తున్నాడు. ఒక రోజున మన తల పైకెత్తేవాడు మన ప్రభు ఉన్నాడు.